62 ఏండ్ల తర్వాత దసరా రోజు నవపంచమి రాజయోగం. ఇక ఈ ఆరు రాసుల వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని గ్రహాల మార్పుతో జనాల వ్యక్తిగత జీవితంపై ప్రభావం పడుతుంది. గ్రహాలు కొన్ని సందర్భాల్లో తమ స్థితిని మార్చుకుంటూ ఉంటాయి. 62 ఏండ్ల తర్వాత దసరా పండుగ రోజు అంటే అక్టోబర్ 2న బుధగ్రహం, గురుగ్రహం, శుక్రగ్రహాలు తెల్లవారుజామున 3:32 కలవడంతో నవపంచమి రాజయోగం ఏర్పడుతుంది. దీంతో కొన్ని రాసుల్లో మార్పులు తెచ్చి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. దీని వలన ఆరు రాసుల వారు అదృష్టవంతులు కానున్నారని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఇప్పుడు ఆ ఆరు రాసులు ఏంటి? సింహం, కన్యరాశి, వృశ్చికం, ధనస్సు, మకరం, మీనం. వీటి గురించి తెలుసుకుందాం. సాధారణంగా నవపంచమి రాజయోగం ఏర్పడితే కొన్ని రాశులపై ప్రత్యక్షంగా ప్రభావం పడి ఆ రాశులు కలిగిన వారి జీవితంలో ఊహించని మార్పులు ఉంటాయి. గతంలో పడిన కష్టాల నుంచి బయటపడతారు. కొత్తగా ఏ పని మొదలుపెట్టినా సక్సెస్ సాధిస్తారు. ఇక సింహరాశి. ఈ రాశి వారికి నవపంచమి యోగం అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి అధిక లాభాలు పొందుతారు. ఉద్యోగులు అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. వీరికి సీనియర్ల మద్దతు ఉండడం వల్ల కొన్ని ప్రాజెక్టులను ఈజీగా పూర్తి చేయగలుగుతారు. విదేశాల్లో ఉండేవారి నుంచి శుభవార్తలు వింటారు. కన్యారాశి. ఈ రాశి వారికి నవపంచమి రాజయోగం వల్ల జీవితంలో సానుకూల ఫలితాలు వస్తాయి. కొంతమందికి శుభవార్తలు అందుతాయి. పనిలో ఉన్నత అధికారులు మీ పనితీరును అభినందిస్తారు. కొంతమందికి కొత్త బాధ్యతలు అప్పగించవచ్చు. వ్యాపారవేత్తలకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ఊహించని ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి నవపంచమి రాజయోగం వలన గతంలో చేపట్టిన పనుల్లో ఏర్పడిన ఆటంకాలు తొలగిపోతాయి. పూర్వీకుల ఆస్తి కలిసి రావడంతో రుణబాధలు తీరి ఆనందంగా గడుపుతారు. ఆర్థికంగా బాగుంటుంది. కొత్త ఆదాయాల మార్గాల ద్వారా ఆదాయం చేతికందుతుంది. ఉద్యోగస్తులకు అనుకోకుండా ప్రమోషన్ రావడం, వేతనం పెరుగుతుంది. విదేశాల్లో ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు గుడ్ న్యూస్ వింటారు. వ్యాపారస్తులు వారి వ్యాపారాన్ని విస్తరించే అవకాశం ఉందని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. మకర రాశి. ఈ రాశి వారికి నవపంచమి రాజయోగం వలన మంచి లాభాలు వస్తాయి. జీవితంలో సమస్యలు పరిష్కారం అవుతాయి. జీవితంలో ఆనందం పెరుగుతుంది. ఆధ్యాత్మికమే ఆసక్తి పెరుగుతుంది. సంపదలో మంచి పెరుగుదల ఉంటుంది. వ్యాపారులకు మంచి పురోగతి, లాభం లభిస్తుంది. కొత్త బ్రాంచులు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడే అవకాశం ఉంది. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. ఇక మీనరాశి. ఈ రాశి వారికి నవపంచమి రాజయోగం వలన ఆర్థికంగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా అద్భుతమైన ప్రయోజనాలు అందుకుంటారు. ఇప్పటివరకు పడుతున్న ఇబ్బందులు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఉద్యోగస్తులకు అనుకోకుండా కావలసిన ప్రదేశానికి బదిలీ అవుతారు. వ్యాపారస్తుకు అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది.